idtv మన ఉనికి మన వాణి.
కూటమి ప్రభుత్వం బంపర్ మెజార్టీతో గెలిచిన రాజ్యసభ ప్రాతినిధ్యం లేదు. టీడీపీ నేతలు రాజ్యసభలో అడుగు పెట్టాలంటే మరో రెండు మూడేళ్లు వెయిట్ చేయక తప్పని పరిస్థితి. సరిగ్గా ఇదే సమయంలో ముగ్గురు ఫ్యాన్ పార్టీ రాజ్యసభ సభ్యులు రిజైన్ చేశారు. CM Chandrababu మార్కు పాలిటిక్స్ తో ఏపీలో మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. మోపిదేవి వెంకటరమణ, బీదం మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య తమ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మూడు సీట్లు ప్రస్తుతం ఏపీ అసెంబ్లీలో ఉన్న బలంగా ఉన్న టీడీపీ కూటమికే దక్కనున్నాయి. దీంతో ఇప్పుడు పెద్దల సభకు వెళ్లే ఆ ముగ్గురు కూటమి నేతలు ఎవరన్నది ఆసక్తికరంగా మారింది. టీడీపీ అధికారంలోకి రాగానే తన మార్కు పాలిటిక్స్ తో పావులు కదిపింది. దానికి తగ్గట్లుగా వైసీపీ నుంచి రియాక్షన్ వచ్చింది. జగన్ ఎవరి మీద అయితే నమ్మకంతో పదవులు ఇచ్చారో వారే ఫ్యాన్ పార్టీకి బై బై చెప్పి మరీ సైకిల్ ఎక్కేందుకు రెడీ అయ్యారు. తమ పదవులను వదిలేసుకున్నారు. మోపిదేవి వెంకటరమణ, బీదం మస్తాన్ రావు సైకిల్ ఎక్కాలనుకుంటే ఆర్ కృష్ణయ్య మాత్రం బీజేపీలోకి వెళ్తారని ప్రచారం సాగుతుంది. ఇదిలా ఉంటే ఈ మూడు ఖాళీల్లో చంద్రబాబు ఎవరిని తీసుకుంటారనేది చర్చకు దారితీసింది. మూడు సీట్లు ఖాళీగా ఉంటే నలుగురు ఐదుగురు నేతల పేర్లు ప్రచారంలో ఉన్నాయి. టీడీపీకి దక్కే స్థానాల కోసం ఇటీవల ఎన్నికల్లో సీట్లు కోల్పోయిన దేవినేని ఉమా, యనమల రామకృష్ణుడు, అశోక్ గజపతిరాజు పేర్లు వినిపిస్తున్నాయి. ప్రచారంలో ఎందరి పేర్లున్నా పెద్దల సభకు వెళ్లే ఆ ముగ్గురిని చంద్రబాబు సెలెక్ట్ చేశారని తెలుస్తోంది. టీడీపీకి రెండు ఎంపీలు, జనసేనకు ఒకటి ఇస్తారని అంటున్నారు. ఆ విధంగా తొలిసారి జనసేన పెద్దల సభలో అడుగు పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. టీడీపీ రెండు, జనసేన ఒకటి తీసుకుంటే బీజేపీ పరిస్థితి ఏంటన్న దానిపై క్లారిటీ లేదు. అయితే బీజేపీకి ఈసారి నచ్చ చెబుతారని, ఎమ్మెల్సీ కోటాలో ఛాన్స్ ఇస్తారని అంటున్నారు. ఇక టీడీపీ దక్కే సీట్లలో ఒకటి మాజీ ఎంపీ గల్లా జయదేవ్కి, మరొకటి విజయనగరం జిల్లాకు చెందిన కేంద్ర మాజీ మంత్రి, సీనియర్ టీడీపీ నేత అశోక్ గజపతి రాజుకు ఇస్తారని ప్రచారం జరుగుతుంది. క్షత్రియ సామాజిక వర్గానికి న్యాయం చేయాలని అశోక్ గజపతి రాజును తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇక గల్లా జయదేవ్ వంటి వారు పెద్దల సభలో అవసరమని చంద్రబాబు భావిస్తున్నారట. ఇక జనసేనకు దక్కే ఒకే రాజ్యసభ సీటులో నాగబాబును రాజ్యసభకు పంపాలని Pawan Kalyan డిసైడ్ అయినట్లు నేతలు చెబుతున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో నాగబాబు అనకాపల్లి లోక్సభ సీటును ఆశించారు. కూటమి పొత్తుల్లో భాగంగా అనకాపల్లి నుంచి బీజేపీ సీఎం రమేష్ కు టికెట్ ఇచ్చారు. అప్పుడు నాగబాబు సీటు త్యాగం చేశారు. కాబట్టి ఇప్పుడు ఆయనకు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం కల్పిస్తారని అంటున్నారు. ఇలా మూడు ఎంపీ సీట్లకు గాను అభ్యర్థులతో సహా ఎంపికలు పూర్తి అయ్యాయని చర్చ జరుగుతుంది. ఇక ఎన్నికల నోటిఫికేషన్ రావడమే ఆలస్యం. ఈ ముగ్గురు నామినేషన్లు వేస్తే ఏకగ్రీవం కన్ఫామే అంటున్నారు కూటమి నేతలు.